వచ్చేసి బెండకాయ బూందీ ఫ్రై అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఒక ప్యాన్ తీసుకుని అందులో మనం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై అవనిచ్చిన తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసుకుని చిన్నగా వేసుకుని టూ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈవెన్గా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. బెండకాయ ముక్కలతో పాటు కొంచెం ఉప్పు వేసుకోండి, అతుక్కోకుండా జిగురు లేకుండా ఉంటుంది, ఫ్రై బాగుంటుంది. అది కూడా కొంచెం మంచి సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు మగ్గనిచ్చిన తర్వాత మనం కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. మనం బూందీ కూడా వేసుకుంటాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. సో ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత బూందీ యాడ్ చేసుకోండి. బూందీ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనకి డైస్డ్ కోకోనట్ అని దొరుకుతుంది మార్కెట్లో, వేసుకుంటే అది వేసుకోవచ్చు, లేదా ఇంట్లో కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పొడి వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. సో అది వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనం విడిగా పీనట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట, క్రంచీగా బాగుంటాయి. సో లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. సో ఆ పీనట్స్ యాడ్ చేసుకుని మనం దింపేసుకోవటమే అంతే.